అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు శుక్రవారం హైదరాబాద్లో నిర్వహించే గ్రామస్థాయి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు క్రియాశీల కార్యకర్తల సమావేశానికి ఎడపల్లి మండలం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. అన్ని గ్రామాల నుండి తరలివచ్చిన కార్యకర్తలు, నాయకులకు ఎడపల్లి మండల కేంద్రంలో సమావేశమై హైదరాబాద్కు తరలి వెళ్లారు. వీరికి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే దిశానిర్దేశం చేయనున్నారు. సందర్భంగా జైతాపూర్ సింగిల్ విండో అధ్యక్షులు కరటూరు సత్యనారాయణ చౌదరి మాట్లాడుతూ, తాము ఊహించిన దానికంటే పెద్ద ఎత్తున కార్యకర్తలు ఎడపల్లికి తరలి వచ్చారని, అందరినీ హైదరాబాద్కు తీసుకువెళ్లి బహిరంగ సభలో పాల్గొంటామని తెలిపారు. కార్యక్రమంలో Bodhan market committee director Bobbulu Srinivas, Sanjeev Kumar, Syed Vamsikrishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హైదరాబాద్లో ఎంపీ స్టేడియంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి అధ్యక్షులు, బూత్ కన్వీనర్ల కార్యక్రమానికి ఎడపల్లి మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి గ్రామ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు అందరూ ప్రతి విలేజ్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుంచి విచ్చేసిన ఏఐసిసి ఖార్గే గారి చేతుల మీద ఈ కార్యక్రమము ప్రారంభోత్సవం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి మా ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా ఎడపల్లి మండల పార్టీ అధ్యక్షులు పులిస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి వెహికల్లో భారీ ఎత్తున కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంకి వెళ్ళడం జరుగుతుంది.